ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శించుకున్న హోంమంత్రి అనిత అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ ఏడాది సుమారు 20 లక్షల మంది దుర్గమ్మ దర్శనానికి వస్తారని అంచనా వేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే N.D.A. ప్రభుత్వం ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు అనిత తెలిపారు.
లాస్ట్ ఇయర్ శరన్నవరాత్రుల ఉత్సవాల్లో ఓవరాల్ గా ఎంతమంది వచ్చారు, ఈసారి ఎంతమంది వస్తారు అన్న బ్యారేజ్ వేసుకుని అటు దేవాదాయ శాఖ గానీ అదేవిధంగా ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర దగ్గర 36 విభాగాలన్నీ కూడా ఇక్కడ కూర్చొని ఏర్పాట్లన్నీ కూడా సమీక్షించడం జరిగింది. సుమారుగా పోలీస్ సిబ్బంది దగ్గర దగ్గర 4500 మంది పోలీసు సిబ్బంది కూడా ఈ రోజు ఇక్కడ డిప్లాయ్ అయి ఉన్నారు. ఏ భక్తులకి కూడా అసౌకర్యాలు కలగకుండా ఉండాల్సిన బాధ్యత కూడా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంది. ఇంచుమించు ఒక 20 లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ చాలా నిర్ణయాలు తీసుకుంది. సామాన్య భక్తుల తాలూకా మెయిన్ దర్శనమే పరమావధిగా భావించాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకున్నాం. ఫ్రీ బస్ ఎఫెక్ట్ కూడా చాలా మంది మహిళలు చాలా సంతోషంగా బస్ ఎక్కి ఈ రోజు అమ్మవారి దర్శనానికి చాలా మంది వస్తారన్న ఇది కూడా ఉంది మాకు. సో ఎక్కువ మంది మహిళా పోలీసుల్ని కూడా మేము ఇక్కడ డిప్లాయ్ చేసుకున్నాం. మహిళలకి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కూడా అందజేస్తాం.